హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఛానల్ అయితే టెన్ కేకి దగ్గరలో ఉంది, అందరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఏం చేస్తున్నానంటే మెంతికూర పచ్చడి అయితే చేస్తున్నాను. ఇది చేసి కూడా ఒక నాలుగైదు రోజులు అయితే అవుతుంది, కానీ వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. ఈరోజు అయితే అప్లోడ్ అయితే చేస్తున్నా చూడండి అందరూ. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. దీనికోసం ఏమేమి కావాలో చూపిస్తాను చూడండి. మెంతి కూరనైతే ఫస్ట్ అయితే మంచిగా కడిగి ఆరబెట్టుకోవాలండి. నేనైతే ఆరబెట్టేసాను. మంచిగా పొడి పొడిగా ఆడుతుంది కదా, అలా అయితే ఉండాలి. ఇంకా పల్లీలు, నువ్వులు, ఎండుమిర్చి, జీలకర్ర, ఒక ఎల్లిగడ్డ అండి. అయితే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, ఇది ఒక ఆప్షన్ అన్నమాట. ఎండుమిర్చి అయినా పచ్చిమిర్చి అయినా ఇష్టం. నేనైతే ఎండుమిర్చి అయితే వేసి అయితే చేస్తున్నాను. ముందుగా అయితే పల్లీలును నువ్వులు అయితే వేయించుకొని పక్కకు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఎండుమిర్చి అయితే వేయించుతున్నాను చూడండి. ఎండుమిర్చి అయితే చాలా బాగుంటుంది పచ్చడి అనేసి అయితే నేనైతే ఎండుమిర్చి అయితే వేయించుతున్నా. ఇది నేను చేయడం అయితే ఫస్ట్ టైమే అండి. ఎప్పుడైనా సరే కొత్తిమీర, పుదీనా చేస్తాను, కానీ మెంతికూర ఇదే ఫస్ట్ టైం చేయడం. కానీ సూపర్గా టేస్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్ పచ్చడి అయితే. ఇంకా వేయించేసాను చూడండి. తర్వాత మెంతికూరను కూడా మంచిగా వేయించుకోవాలి నూనెలో. కొద్దిగా పచ్చి వాసన ఉంటుంది కదా మెంతికూర, ఆ పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలండి మెంతికూరనైతే. చూసారా నేనైతే ఎలా వేయించానో, ఇంకా అలా అయితే వేయించాలి. ఇంకా పచ్చివాసన అంతా పోతుంది అన్నమాట. కొంచెం వే ఎవుటు ఉంటుంది కదా, అందుకే చాలాసేపు వేయించాను. ఇంకా తర్వాత అయితే అన్నీ కలిపి మిక్సీ అయితే పట్టేశాను ఫ్రెండ్స్. ఇంకో రోట్లో చేసుకుంటేనైతే చాలా బాగుంటుంది రోటి పచ్చడి అయితే, కానీ మనకైతే అంత ఓపిక లేదండి. ఇంకా నేనైతే మిక్సీలోనే పట్టేశాను. ఇంకెప్పుడైతే పోపు అయితే చేస్తున్నాను. ఇప్పుడు పోపు కోసం అయితే కొంచెం ఆయిల్ వేసి అందులో ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు అయితే వేసాను. కరివేపాకు అయితే మొత్తానికే కరువు అయిపోయిందండి. కరివేపాకు అయితే దొరకట్లేదు మా దగ్గర అయితే. ఇంక నేనైతే కరివేపాకు అయితే వేయలేదు. ఇంకా ఈ మూడు వేసేసి కొంచెం పసుపు అయితే వేసేసి పోపు అయితే చేసేస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఎంతో రుచికరమైన మెంతికూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇంకా దీన్ని మాత్రం వేడి వేడి అన్నంలోకి ఈ మెంతికూర పచ్చడి వేసుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే please like, share and subscribe. Bye friends.